సార్, ఈ ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా, లేదంటే మీరు ఈ ఓటక్కు లేని వాళ్ళు కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు పవర్ స్టార్ కావచ్చు, సినిమా వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు మీరు ఎన్టీఆర్ కూడా చెప్పారు. అది ఏ ప్రాతిపదికన చెప్తున్నారు, లేదంటే ఓటక్కు ఉన్న వాళ్ళని సర్వే చేస్తారా? ఏ ఏ ఏజ్ రేషియోలో చేస్తారా మీరు?
ఏజ్ ఏజ్ రేషియో ఉంటుంది sir, depends upon age age most age ratio ఉంటుంది
ఒక నియోజకవర్గానికి ఎంతమందిని చేస్తారు? రెండున్నర లక్షల మంది అనుకోండి.
సార్. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ సార్, మీకు డే వన్ చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను. ఇప్పుడు ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఫీల్డ్ సర్వే ఉంటుంది. అంటే నేను మిమ్మల్ని అడిగాను, మిమ్మల్ని ఒక శాంపుల్లో తీసుకుంటాం, ఇది పదమూడు వందలు తీసుకున్నాం అనుకోండి. ఇలా కాకుండా ఒక టూ హండ్రెడ్ శాంపుల్స్ వరకు ఉంటాయి. ఆ టూ హండ్రెడ్ శాంపుల్ నేను చెప్తాను స్టోరీ, దాని వెయిటేజ్ మీరు చెప్పండి. నేను అంటే మన ఇప్పుడు మీరు వచ్చిన లీడర్స్ ఆ మండలానికి వెళ్ళి ఒక వ్యక్తిని కలిశారు. ఆ వ్యక్తి నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మొత్తం తెలుసు. ఆయనతో టీ తాగుతున్నాం, లేకపోతే అన్నం తింటున్నాం, భోంచేస్తున్నాం. ఆయనతో ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక గంట సేపు లేకపోతే టూ అవర్స్ గడిపిన తర్వాత ఆయన చాలా ఇన్ఫర్మేషన్, ఆయన నలభై సంవత్సరాల ఇన్ఫర్మేషన్ మనకు చెప్పాలని చూస్తాడు. పైగా కేకే సర్వీస్ నుంచి బ్రాండ్ నుంచి వస్తే ఇంకొక గంట సేపు కూర్చొని ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పాక, సార్ నేను ఒక శాంపుల్ కలిశాను సార్ అనలేము. Is not a sample, equal to the forty years of experience in industry. So మీరు ఎన్ని శాంపుల్స్ చేశారంటే ఈ రెండు వందల శాంపుల్ ఎక్కువ, ఈ పదమూడు వందల శాంపుల్ ఎక్కువ అంటే I value to the experience, forty years of experience. ఇక్కడ ఎవరైతే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వృద్ధులు ఉన్నారు, మొత్తం ఒక మండలం నుంచి ఇప్పుడున్న కుర్రాళ్ళు ఊర్ల పేర్లు కూడా చెప్పలేరు, కానీ వాళ్ళు ఊర్లో మొత్తం అన్ని డైరెక్షన్ చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ వాల్యుయేషన్ ఎక్కువ. సో ఎప్పుడు కూడా నేను ఎందుకు శాంపుల్ సైజ్ చెప్పమంటే శాంపుల్ సైజ్ ఉంటుంది, బట్ ఈ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తారు మీరు? ఈ రెండు వందల మందిని కలిసిన దాన్ని ఈ పదమూడు వందలు చెప్పొచ్చు, ఐవీఆర్ని చేసాం, ఫీల్డ్ శాంపుల్ చేసాం, కానీ ఈ రెండు వందల మంది నియోజకవర్గం కలిసిన యొక్క వెయిటేజ్ ఎంత? రెండు వందలు అనే నెంబర్ తక్కువ, రెండు వేల ఇరవై వేల, అందుకని ఆ వెయిటేజ్ నేను చెప్పను సార్ ఇప్పుడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.